నమస్తే అండి, మీ పేరు?
నెల్లూరు సాంబయ్య, ఎన్టీఆర్ జిల్లా, కొక్కునూరు.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్ని ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి,
ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయా? ఓకే, ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి, సౌకర్యాలు?
బాగున్నాయి. అసలు ఫ్రీలో ఇంత బెటర్ ఉంటే గ్రేట్ ఇంత జనానికి.
ఓకే, రాను పోను కూడా ఫ్రీగానే తీసుకెళ్ళడం రావడం చేస్తున్నారు కదా?
చేస్తున్నారు, ఆటోలో పెట్టారు, బాగానే ఉంది, బస్సు బాగానే ఉంది.
ఆటోలు పెట్టారా? ఓకే,
రోజు రోజు సంవత్సరం ప్రతి సంవత్సరం డెవలప్ చేస్తున్నారండి, సంవత్సరం సంవత్సరానికి.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తిక్కయ్య స్వామి,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
కర్నూలు జిల్లా కోస్గి మండలం.
ఓకే, ఇక్కడ ఫుడ్ అంతా ఎలా ఉంది? ఐటమ్స్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ వస్తున్నారు కదా?
ఇక్కడ ప్రతిదీ అద్భుతంగా ఉంటుంది మేడం. నేను దాదాపు రెండు వేల ఆరు నుంచి ధ్యానం చేస్తున్నాం.
ఓకే,
రెండు వేల పన్నెండు నుంచి ఇక్కడికి వస్తున్నా, ప్రతి సంవత్సరం ప్రోగ్రాంకి వస్తున్నా.
మరి ఇప్పుడు ఈసారి అకామిడేషన్స్ ఎలా ఉన్నాయి, ఫెసిలిటీస్ కానీ?
ప్రతిసారి కన్నా ఈసారి ఎక్కువ ఉన్నాయి అకామిడేషన్స్, చాలా అద్భుతంగా ఉన్నాయి, పెరిగినాయి అకామిడేషన్స్, చాలా ఎక్కువ మంది కూడా వస్తున్నారు.
అవును, కొత్త కొత్త ధ్యానులు కూడా వస్తున్నారు, పాల్గొంటున్నారు ఇక్కడ.
ఈసారి ఎక్కువగా కొత్త వాళ్ళు ఎక్కువగా అనిపిస్తున్నారు మేడం, పాత వాళ్ళకన్నా.
Thank you అండి. అండి మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు ఇక్కడికి?
నా పేరు పవన్ కుమార్ అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి.
ఓకే,
ఫుడ్ కూడా చాలా బాగుంది. ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే,
చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉన్నది మెడిటేషన్ చేసేటప్పుడు.
ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇదే ఫస్ట్ ఇయర్ అండి.
ఇదే ఫస్ట్ ఇయర్.
ఇదే
ఎవరైనా చెప్పారా పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి?
అవునండి, అవును. మా ఊర్లో ఫ్రెండ్స్ అందరూ చేస్తారు.
ఓకే,
వాళ్ళు బాగుంటుందని చెప్తే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అని చెప్పి, టెన్షన్స్ నుంచి రిలీఫ్ అవుతుందని చెప్పి వచ్చాము. చాలా
ఇంకా ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ మీరు?
టూ డేస్ అండి.
టూ డేస్ అయినా? అదేంటి, అట్లీస్ట్ ఒక ఫైవ్ టెన్ డేస్ అయినా ఉండాలి కదా.
పిల్లలకి స్కూలు హాలిడేస్.
ఓకే అండి, thank you. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి?
నమస్తే మేడం, నా పేరు కుమారస్వామి, మాది మామిళ్ళపల్లి గ్రామము, గుంటూరు జిల్లా.
ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది మీకు? మధ్యాహ్నం భోజనం కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఎలా ఉన్నాయి ఐటమ్స్?
అద్భుతంగానే ఉంటాయండి.
ఈరోజు ఏంటి స్పెషల్, ఏం పెట్టారు అసలు?
ఈరోజు బీట్రూట్ హల్వాలాగా పెట్టారు.
ఓకే ఓకే, బీట్రూట్, ఈ పలావ్, పప్పు ఇవన్నీ పెట్టారంటున్నారు. Okay, nice. ఇక్కడ అకామిడేషన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మీకు?
చాలా అద్భుతంగానే ఉంటాయండి. ఇన్ని వేల మందికి అకామిడేషను చాలా చక్కగానే చేస్తారు, అందులో ఎటువంటి డౌటు లేదు. చాలా బాగుంటుంది. మేము ఇప్పటికి నాలుగు సార్లు నుంచి వస్తున్నాను, బాగానే ఉంటుంది. ఎప్పుడు ఇబ్బంది పడలేదు మేము. ఇప్పుడు అటువంటిదే ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంటుంది.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్కి?
నేను హైదరాబాద్ హైదరాబాద్ ఓల్డ్ సిటీ నుండి వచ్చినాను మేడం.
ఓల్డ్ సిటీ నుండి వచ్చాను.
ఓకే, మీకు ఎలా తెలిసింది పత్రీజీ ధ్యాన మహాయాగం ఇక్కడ జరుగుతుంది కడ్తాల్లో అని?
పత్రిజీ కోసము పోయిన సంవత్సరం కూడా వెళ్ళాను, ఆ, వేరే దగ్గరికి నేను రాలేకపోయాను. ఇక్కడ మహాఆస్మాని అని తేజ్ గ్యాన్ ఫౌండేషన్ వారి బుక్ స్టాల్ ఉంది. ఆ బుక్ స్టాల్ నుండి నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్ని ఎలా ఉన్నాయి?
ఆ, చాలా బాగుంది మేడం. ఇంత మంచి ఫుడ్ ఐటమ్స్ అనేది ఇప్పటివరకు మేము చూడలేదు. ఎక్కడెక్కడో పోతుంటాం వస్తుంటాం కానీ చాలా మంచిగా ఉంది. ఇక్కడ బీద ధనిక అట్లా ఏ భేదం లేక అందరూ ఒక దగ్గర నిల్చొని స్టాండ్ నిల్చొని తిరగడం అనేది చాలా అరుదైన సంఘటన. ఇట్లా సంఘటన అనేది అంటే చూడము ప్రతి దగ్గర. ఇంత పెద్ద అన్నప్రసాదం అనేది అందిస్తున్నారు. ఈ సేవ చేస్తారు కూడా చాలా వారి భావంతో సేవ చేస్తారు కదా, చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును, ఈ రోజు ఎలా ఉంది అకామిడేషన్ ఫెసిలిటీస్ ఇక్కడ ఎలా జరుగుతున్నాయి, మీకు ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఈ రోజు?
అద్భుతంగా ఉంది మేడం. నేను నిన్న వచ్చినాను, నిన్న వస్తుంది ఇక్కడ ఉన్నాను. అద్భుతం అంటే ఇంత చలిలో కూడా పత్రిజీ గారి మీద ఉన్న ఒక విశ్వాసము, ఒక భక్తితోటి కూడా ఈ చలిని కూడా తట్టుకుంటూనే కూడా పబ్లిక్ ఇంతమంది ధ్యానం చేస్తూ ఈ ధ్యానంలో పాల్గొని ఈ అన్నదాన ప్రసాదాన్ని తీసుకొని కూడా వీరందరూ ధన్యులుగా అవుతారు అన్నట్టుగా మా భావన.
Thank you అండి. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాల్కి, ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడికి రావడం మీరు?
నా పేరు ఎస్వివి సత్యనారాయణ రెడ్డి అండి. ఆ, రావులపాలెం నుంచి వచ్చామండి. ఆ, doctor Ambedkar B R Konaseema district. ఉమ్, ఈ మధ్య వచ్చాను నేను ధ్యానంలోకి. ఉమ్, రీసెంట్గానే వచ్చానమ్మా. అక్కడ పేరవరంలో ఇటువంటి పిరమిడ్ ఒకటి ఉంది. మాకు పేరవరం ఒక పది కిలోమీటర్లు. అక్కడ మొన్న ఓపెన్ చేశారు. అది చూసాక నేను ఇక్కడ కూడా రావాలని మా ఫ్యామిలీతో వచ్చాను. మా మిస్సెస్
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అకామిడేషన్ కానీ?
ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి అమ్మా.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా?
ఫుడ్ కూడా చాలా బాగుందమ్మా.
Thank you అండి. హాయ్, నీ పేరేంటి?
సంజన.
సంజన. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను ఇప్పుడే ఫస్ట్ టైం.
ఇప్పుడే ఫస్ట్ టైమా? ఓకే, నువ్వు డైలీ మెడిటేషన్ చేస్తుంటావా? చేస్తావా? ఓకే, ఇక్కడ నీకు ఫుడ్ బాగా నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా? ఓకే, ఏ క్లాస్ చదువుతున్నా నువ్వు?
Fifth class.
Fifth class. So first time వచ్చావు ఇక్కడికి. Okay, thank you, bye. नमस्ते सर, आपका नाम, कौन सा गांव से आया है?
I am Rajendra Dediya, coming from Mumbai, Matunga, Mumbai से आया।
तो पत्री जी ध्यान यागम, इसके बारे में कौन पता चला है?
मेरा वाइफ से और मेरा वाइफ का फ्रेंड से मालूम पड़ा है और हम लोग छः महीने से इधर कर रहे हैं और ऋषिकेश भी गए थे, कच्छ में भी गए थे और अभी इधर आए हैं।
अच्छा, अच्छा। आपको यहाँ फैसिलिटीज जो भी एकोमोडेशन है कैसा लगा आपको?
बहुत सुपर, एकदम अच्छा है, एकदम फाइन,
ओके, यहाँ का खाना कैसा लगा आपको, पसंद आया?
बेस्ट है, बेस्ट एकदम।
ओके,
और व्यवस्था भी बहुत अच्छी है, एकदम फाइन।
फटाफट कर रहे हैं सब।
जो भी सेवा कर रहे हैं अच्छे से कर रहे हैं।
कैसे कर
आपको यहाँ के अकोमोडेशन, रूम्स, बाथरूम सब कुछ क्लीन अच्छा है?
रहे हैं? अच्छा है एकदम।
Okay, thank you.
Okay भाई।
Hi అండి, మీ పేరు? నమస్తే.
నమస్తే అండి, చంద్రశేఖరరావు అండి.
ఓకే, పత్రీజీ ధ్యాన మహాయాగానికి వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. సో ఇక్కడ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఎలా ఉంది? అసలు వచ్చి ఇక్కడికి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
నేను వన్ అవర్ అవుతుందండి వచ్చి. అవునండి.
సార్, మీకు ఇక్కడ అకామిడేషన్ ఇవన్నీ ఫ్రీగా ఉన్నాయి, బాగున్నాయా?
ఆ, ఫ్రీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఈసారి అకామిడేషన్ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది నాకు.
సో ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ కడ్తాల్ రాగానే? వన్ అవర్ అయింది వచ్చి అంటున్నారు, కొత్త కొత్త ధ్యానులు అందరూ వచ్చున్నారు.
నేను ఆల్రెడీ చాలా నుంచి చాలాసార్లు వచ్చాను, ఇది ఐదోసారి అనుకుంటాను మేబీ. సో ఎప్పుడు కన్నా ఈసారి ఇంకా చాలా బాగుంది. ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. అంటే ఇంతకుముందు చేసే దాంట్లో చాలా మార్పులు చేశారు. మేబీ ఇంతకుముందు వే అది అటువైపు ఉండేది, తర్వాత స్టాల్స్ అన్నీ కలిపి ఉండేవి, ఆ, మన ఏంటి స్టేజ్తో పాటు. ఇప్పుడు అన్నీ సెపరేట్ చేశారు. అవన్నీ చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి.
ఓకే అండి, thank you అండి.
Thank you.
నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి? ఫుడ్ ఎలా ఉంది అసలు ఇక్కడ ఐటమ్స్?
నా పేరు మల్లికార్జున్ అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను. ఇక్కడ ప్రస్తుతం వాలంటీర్‌గా ఉన్నాను. ఫుడ్ అద్భుతంగా ఉంది taste. At the same time energy food అండి ఇది.
ఓకే.
ఇట్లాంటి ఎనర్జీ ఫుడ్ మీకు ఎక్కడా దొరకదు. ఎనర్జీ ఫుడ్ అంటే యోగుల చేత వండబడిన, ఒక ధ్యాన స్థితిలో వండబడిన ఫుడ్, అద్భుతమైన ఎనర్జీ ఫుడ్. ఒక అద్భుతమైన ఫీలింగ్ ఉంటుంది తినేటప్పుడు కూడా.
ఓకే,
ఎంతో ఎంజాయ్ చేస్తున్నాను. చాలా
ఇక్కడ అకామిడేషన్స్, ఫెసిలిటీస్ ఇక్కడ ఎలా ఉంది మీకు?
చాలా అద్భుతంగా ఉంది మేడం.
ఓకే.
అసలు ఎంతో అద్భుతంగా అరేంజ్ చేశారు ట్రస్ట్ వాళ్ళంతా కూడా.
ఓకే,
అన్ని కొత్త కొత్త టెంట్లు కానీ అంతా అద్భుతంగా ఉంది facilities.
అన్నప్రసాదం చాలా అద్భుతంగా ఉంది అంటారు.
Excellent, excellent, beyond words. చాలా బాగుంది.
ఓకే, Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి కడతాలో?
మాది అమరావతి అండి. శివపార్వతి నా పేరు.
సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
చాలా చాలా అమృతం లాగున్నాయండి.
ఓకే, ఇక్కడ అకామిడేషన్స్ ఇదంతా ఎలా ఉన్నాయి, ఫెసిలిటీస్ ఇవన్నీ ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
చాలా టేస్ట్. అకామిడేషన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి.
ఓకే, వాష్రూమ్స్ ఇవన్నీ క్లీన్గా ఉన్నాయా, నీట్గా ఉంచారా?
ఆ! అన్నీ క్లీన్‌గా ఉన్నాయండి. చాలా సౌకర్యవంతంగా ఉంది. ఇంతమందికి ఇలా చేయడం చాలా గ్రేట్ అనిపిస్తుంది. అసలు మన ఇంట్లో నలుగురొస్తేనే ఇబ్బంది పడే రోజుల్లో ఇంతమందికి ఇలా అకామిడేషన్ ఇచ్చి ఇక్కడ సౌకర్యం కలిగించడం ప్రకృతి వరదానం అన్నట్టుగానే అనుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉంది. ఆహారం కూడా చాలా బావుంది.
Thank you అండి.